A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరైనా సెకండ్ హ్యాండ్ వాహనాలను, యంత్ర పరికరాలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం second hand D C M and chain harvester అమ్మకానికి కలదు. డీసీఎం మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఏడు సంవత్సరానికి చెందింది. డీసీఎం మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ లేవు. డోర్స్ కూడా బాగున్నాయి. డీసీఎంతో పాటు మనకు హార్వెస్టర్ కూడా అమ్మకానికి కలదు. హార్వెస్టర్ యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి చెందింది, కొత్తది. దీని యొక్క కంపెనీ చూసుకున్నట్టయితే శక్తిమాన్ కంపెనీకి చెందింది. హార్వెస్టర్ అండ్ డీసీఎం ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నాగర్ కర్నూలు డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఇరవై ఒక్క లక్షలని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఓనర్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. వెహికల్ అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.